Hi friends, welcome to my channel. Please subscribe. ఈరోజు మీతో షేర్ చేసుకోబోయే వీడియో, మేము వైజాగ్ వెళ్ళాం, కైలాసగిరి వెళ్ళాం కదా ఫ్రెండ్స్, అక్కడ వీడియో మీతో షేర్ చేసుకుంటున్నాం. నేహాక్స్ వాళ్ళ డాడీ 9 మంత్స్ తర్వాత ఇంటికి వచ్చారు. అలా అందరం కలిసి బయటకు వెళ్ళాము. ఇక్కడ పిల్లల కోసం చాలా గేమ్స్ ఉన్నాయి. ఇద్దరు పిల్లలు full ga enjoy చేశారు. వాళ్ళ డాడీ 9 మంత్స్ తర్వాత ఇంటికి వచ్చారు కాబట్టి వాళ్ళ డాడీతో పాటు full ga enjoy చేశారు. మా హస్బెండు 9 మంత్స్కి వస్తారు ఇంటికి, షిప్లో వర్క్ చేస్తూ ఉంటారు. మా సైడు వీళ్ళకి సీమెన్స్ అంటారు, మర్చెంట్ నేవీ వర్క్ చేస్తున్నారు. వీళ్ళకి కాంట్రాక్ట్ 6 మంత్స్ లేదా 7, 9 మంత్స్, 5 మంత్స్ ఇలా ఉంటుంది. మన ఇష్టం బట్టి ఉంటుంది. మళ్ళీ రిటర్ను మన ఇష్టం, ఒక 2 మంత్స్ అయినా ఉండొచ్చు, ఒక 3 మంత్స్ అయినా ఉండొచ్చు. మనం కాల్ చేస్తే వాళ్ళు మనకి 15 డేస్ కూడా కాల్ చేస్తారు రిటర్న్ రమ్మనడానికి. అది కొంచెం కష్టమే, ఫ్యామిలీ అందరికి విడిచిపెట్టేసి 9 మంత్స్ 6 మంత్స్ ఇలా ఉండడం, షిప్లో అలా ఒక్కరు వర్క్ చేసుకోవడం, సముద్రం మధ్యలో వర్క్ చేస్తుంటారు. మరి తప్పదు, ఎలాగైనా చేయాలి. అది సీమెన్స్ లైఫ్ ఇలా ఉంటుంది. వీడేడు అల్లుడు, నువ్వు పట్టుకో, పడిపోగలవు. సహాయ్ పిల్లలతో పాటు నేను కూడా full ga enjoy చేసాం. 9 మంత్స్ తర్వాత అలా బయటకు వచ్చాం కాబట్టి ఎంజాయ్ చేసాం. కొంచెం కష్టమే ఫ్యామిలీ మెంబర్స్కి 9 మంత్స్ పాటు దూరంగా ఉండాలి, మరి తప్పదు, ఎలా అయినా సరే ఉండాలి.
ఫ్యామిలీ ఫోటో పైన దేవుడి దగ్గర 1 మినిట్లో అయిపోద్ది.
మొత్తం బెదరు. వింటొస్తే మొబైల్ కూడా వస్తాయి.